అద్భుతంగా డెవలప్ చేశారు ఆ స్కూల్ చూస్తే దాదాపు వెయ్యి యాభై మంది పిల్లలు చదవబోతున్నారు దాంట్లో ఆ స్కూల్ కానీ చూసామంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒక్కసారి ఆ స్కూల్ ఆ స్కూల్ క్లాస్ రూమ్స్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ అన్ని కూడా చూడాలి ఎందుకంటే నేను ఒక గొప్ప స్కూల్ చాలా పెద్ద స్కూల్ పెద్ద పేరున్న స్కూల్ విజయవాళి

पेट्रोल ला आराम भागा चंदू का ने मंच ऊंचा कर लगाने इधर एडमिनिस्ट्रेशन ला उन्हें बाहर बाहर पर लगाने एसपी लगाने और लेवल के भी अंदर बहुत लगाने इक्वल स्कूल नहीं बुलाया कैसी नहीं उन्हें बैठे इधर जो मना एजुकेशन में जिसको ये अंदर इधर सब दली दो लीप आने वाला कार्यक्रम में बैठ

పెద్దఎత్తున ఎడ్యుకేషన్ కి ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకుపోతున్నారు ఈరోజు చాలా సంతోషం సార్ రావడం మీదకి ఇటువంటి స్కూల్ ఓపెన్ చేయడం మా అందరి కూడా స్ఫూర్తి నేను కూడా ఒక స్కూల్ తీసుకోవడం నేను ఖచ్చితంగా దాన్ని కూడా డెవలప్ చేసి ఇట్టే మంచి స్టాండర్డ్స్ తీసుకొచ్చి ఆ స్కూల్ కూడా మంచిగా ఇలా జరుగుతున్నాయి కాబట్టి కాబట్టి అవసరంతో చేస్తారని సార్ చెప్పినట్టు పాటించాను ఖచ్చితంగా కూడా చేస్తుంది సార్ ఇవాళ ధన్యవాదాలు మీ అందరికి కూడా స్పెషల్లీ పేరెంట్స్ కి ఈ పిల్లల్ని మీ మీ బాధ్యత ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు శ్రమ తీసుకొని వాళ్ళని చదివించే బాధ్యత మీ అందరికీ కూడా ఉంది నేను కోరుకునేది ఒకటే

జూలై ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరుగును జూలై ఆరవ తేదీ ఆదివారం సందల్మాలి ఏడవ తేదీ సోమవారం గంధ మహోత్సవం ఎనిమిదవ తేదీ మంగళవారం రొట్టెల పండుగ తొమ్మిదవ తేదీ బుధవారం తహలీల్ పాతెహ పదవ తేదీ గురువారం ముగింపు సభ జరుగును కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు షేక్ అబ్దుల్ అజీజ్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ విజయవాడ Hi Nilor please subscribe to ఎంట్రీ TV